ఉత్తరప్రదేశ్ తరహా పాలన రావాలి ఆంధ్రప్రదేశ్లో కూడా, యూపీ తరహా శిక్షలు పడాలి అంటూ మన డిప్యూటీ సీఎం గారు తెగ ఊదరగొట్టేశారు కదా. అదే ఉత్తరప్రదేశ్లో ఏం జరుగుతుందో ఒక్కసారి చూద్దండి. BJP corporator Brijesh Chandra Srivastava Chowk police station పరిధిలో కార్పొరేటర్ ఈయన గారి పుత్రరత్నం హిమాంశు శ్రీవాత్సవ. ఇది వారణాసిలో జరిగింది. అయ్యా బాగా వినండి, వారణాసిలో ఒక సబ్ ఇన్స్పెక్టర్ని పోలీస్ స్టేషన్లో చంపకేసి పెళ్ళమని పీకాడట. ఎవరు? ఘనత వహించినటువంటి కార్పొరేటర్ గారి పుత్రరత్నం హిమాంశు శ్రీవాత్సవ. సినిమా ఫక్కీలు కదా, ఉత్తరప్రదేశ్ తరహా పాలన కావాలి కదా. చూడండి, పోలీస్ స్టేషన్లో SI మీద చంపద కొట్టాడట. మరి యోగి ఆదిత్యనాథ్ గారు బుల్డోజర్ సర్కారు వారు తమ బుల్డోజర్ని ఇతని మీదకి నడిపిస్తాడా? BJP లీడరే కదా, BJP లీడర్ కొడుకు కదా. అంటే వీళ్ళు ఏం చేస్తే అది. యూపీలో సూపర్ రాజ్, ప్రయాగరాజ్ నడుస్తుందని చెప్పుకుంటారు కదా వీళ్ళు. మరి ఇక్కడ ఎవరి రాజ్యం నడుస్తుంది? రాజకీయ నాయకుల రాజ్యమే. సరే, దీనికి కొసమెరుపు కూడా కావాలిగా మీకు. ఈ హిమాంశు శ్రీవాత్సవ ఇలా చేయడంతో అక్కడ లోకల్ పీపుల్ ఉన్నారట, మనవాడి మీదకి విరుచుకుపడి పెళ్ళు పెళ్ళుమని ఆ చంప ఈ చంప ఆ దవడ ఈ దవడ వాయించి వదిలిపెట్టేసరికి చివరికి ఏ పోలీసుల మీద అయితే దాడి చేశాడో ఆ పోలీసులే ఈ హిమాంశు గాడిని కాపాడి అక్కడి నుంచి పక్కకు తరలిచ్చేశారట. ఇది జనం పవర్ సార్, డిప్యూటీ సీఎం గారు, జనం పవర్. ఇది చైతన్యం. మీ బుల్డోజర్ సర్కారు అక్కడ రౌడీలని ఏదో ఇరగదేస్తుంది అది ఇది అని చెప్పుకుంటూ ఇలాంటి వాటిని కప్పిపుస్తుంది కదా. ఇప్పుడు ఇలాంటి సంఘటనలకు ఏం సమాధానం చెప్తారు? హిమాంశు శ్రీవాత్సవ గారిని పక్కకు తరలించి ఏం చేశారంటే తర్వాత బొక్కలోకి నెట్టేశారట. ఎందుకు? పోలీసుల మీద చేతులు ఎత్తాడు కదా, పోలీసులు ఊరుకోరు కదా. ఒక కాకి మీద, కాకుల్లానే ఒక కాకి మీద చెయ్యి పడితే ఎలా ఉంటుందో చూపిస్తారు వాళ్ళు, అలా చూపించారు. కాబట్టి పదే పదే ఉత్తరప్రదేశ్ తరహా ఇక్కడ శిక్షలు పడాలి. ఎవడికి పడాలి? అక్కడికి ఏదో బీజేపీలో వాళ్ళు, కూటమిలో ఉన్న వాళ్ళందరూ గొప్ప మహాత్ములు, ఏ తప్పులు చేయని వాళ్ళలాగా బిల్డప్లు ఇయ్యకండి. మన పార్టీ సంగతి మనం చూసుకుని తర్వాత ఆ పార్టీ తర్వాత వేరే వాళ్ళకు చూడండి. రౌడీలు గూండాలు అంటూ వైఎస్ఆర్సీపీ వాళ్ళని వాళ్ళు మాత్రమే రౌడీలు గూండాలు, మిగతా వాళ్ళు కాదు అని చెప్పే వాళ్ళ కోసమే ఈ ఉదాహరణ. అంతేగాని పర్టిక్యులర్గా మనమేమి ఎత్తి చూపించట్లేదేమి, పర్టిక్యులర్గా విమర్శించడం లేదు. ఇది గమనించ ప్రార్థన. వెధవల్లాగా బిహేవ్ చేసేవాడికి ఎవరికైనా పోలీస్ తరహా శిక్షలు పోలీసులే వేయాలి. అది మీరు చెప్తేనే ఇంకొకళ్ళు చెప్తేనే కాదు. ఎవరి డ్యూటీ వాళ్ళు చేస్తే సక్రమంగా ఉంటుంది. దానికి యూపీ దాకా వెళ్ళక్కర్ల, మనం ఏపీలోనే చేయగలం అలాంటివి.